Thailand ప్రకృతి అందాలకు నిలయమనే విషయం తెలిసిందే. అందుకే అది ప్రపంచ పర్యాటకులు టూరిస్ట్ డెస్టినేషన్ గా మారింది. ఇక థాయ్ ఫుడ్ కూడా అదే ఫేమస్. ముఖ్యంగా సెంట్రల్ Thailand ఫుడ్ వెరైటీస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పాలి. ఇక ఆ ప్రాంతంలోని ఒక రెస్టారెంట్ లో భోజనం చేయటం అద్భుతమైన అనుభూతినిస్తుంది. ఆ ఫుడ్ ఎక్స్పీరియన్స్ కోసమే కస్టమర్లు పోటెత్తుతుంటారు. ఎందుకంటే ఈ హోటల్ ఉన్నది వరద నీటిలో. సీట్లో కూర్చున్నాక కాళ్లను చేపలు టచ్ చేస్తుండటం మనసుకు గిలిగింతలు పెడుతుంది. అలా సరదా సరదాగా భోజనాన్ని ఆస్వాదిస్తారు. అయితే ఈ సెటప్ అంతా కావాలని చేసింది కాదు, తాత్కాలికంగా ప్రకృతి కల్పించిన అవకాశం ఇది. ఎస్, అది ఎలా అంటే పక్కనే ఉన్న నది ఇటీవలే ఉప్పొంగిపోతుంది. దాంతో నదీ తీరంలోని ఈ రెస్టారెంట్ వరద ముంపునకు గురైంది. దాంతో ఇప్పుడు ఇది కస్టమర్లకు పెద్ద అట్రాక్షన్ గా మారింది. నీటిలో కూర్చొని ఫోటోలు దిగటానికి, చేపలకు మేత వేస్తూ ఆ హడావిడిని ఫోటోలు తీసుకోవటానికి ఉత్సాహంగా వస్తున్నారు. బ్యాంకాక్ కు సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ హోటల్ పేరు పాజిత్ రెస్టారెంట్. ఇప్పుడు జనం కుటుంబ సమేతంగా ఇక్కడ లంచ్ ఆస్వాదిస్తున్నారు. చుట్టూ చేపలు ఈదుతుంటే చిన్నపిల్లలు ఆసక్తిగా తిలకిస్తున్నారు. వెయిటర్లు చేపల సూప్ లేదా చికెన్ నూడిల్స్ గిన్నెలను నేర్పుతో టేబుల్స్ వద్దకు తీసుకొస్తున్నారు. ఇక వరదల కారణంగా ఈ రెస్టారెంట్ వ్యాపారం రెట్టింపైంది. కష్టానికి కూడా ఇష్టంగా మార్చుకోవచ్చని పాజిత్ రెస్టారెంట్ నిరూపించింది. నదీ తీరం మునిగిపోయినా దాన్ని వినూత్న డైనింగ్ డెస్టినేషన్ గా మార్చుకుంది. కస్టమర్లను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ అరుదైన అనుభవాన్ని ఆస్వాదించేందుకు Thailand పౌరులే కాదు, ప్రపంచ పర్యాటకులు కూడా ఇక్కడికి క్యూ కడుతున్నారు. అయితే వరదలు పాజిత్ రెస్టారెంట్ కు అసాధారణ అదృష్టాన్ని తెచ్చాయి. కానీ థాయ్లో అనేక ప్రాంతాలను తీవ్రంగా దెబ్బతీశాయి.